పదమూడో తారీఖు జరిగినటువంటి ఎన్నికల జరుగుతున్న పరిస్థితిని చూస్తే, ఆ జరిగిన సంగ పరిస్థితిని చూస్తే చాలా బాధగా ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రజలు ప్రజల్ని నాయకులే రెచ్చగొట్టే ధోరణితో మాట్లాడి, అందులో భాగంగా ప్రతి గ్రామంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీస్ని దగ్గరకు రాకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు జరపటం చాలా అన్యాయం. అందులో భాగంగా ఒక రెడ్డి కొత్తూరు తీసుకుంటే పూర్తి స్థాయిలో అక్కడున్న జెడ్పీటీసీ అనే వ్యక్తి, అది ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెడ్పీటీసీ అయ్యాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓడు నాయకులు ఓట్లేస్తే గెలిచాడు. గెలిచిన ఆయన ఆ ఊరు ఏదైతే ఆ రెడ్డి కొత్తూరు, ఆయన సొంత ఊరు చెరుకుంపాలెం కలిసే ఉంటుంది. రెడ్డి కొత్తూరు అనే ఊరు ఒక కిలోమీటర్ అవతల ఉంటుంది. ఆ ఊరికి రాత్రిపూట వెళ్ళాడు. రాత్రిపూట వెళ్తే, ఏమయ్యా నీకు పోయినసారి మేము ఓట్లేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఆ వైపుకి ఓట్లేయమని ఎలా అడుగుతున్నావయ్యా నువ్వు అని వాళ్ళు అడిగారు. అడిగితే ఈయన దుర్భాషలాడటం జరిగింది. దుర్భాషలాడితే వాళ్ళు ఆ నైటు సరేనని సరిపెట్టుకున్నారు. మరలా కూడా రెడ్డి కొత్తూరు బూతు, రెడ్డి కొత్తూరులో ఉన్న బూతుకి జడ్డవారిపాలెం వాళ్ళు, కొత్త చెరుకుంపాలె పోళ్ళు, పాత చెరుకుంపాలె పోళ్ళు వీళ్ళందరూ కలిసి ఆ రెడ్డి కొత్తూరు వెళ్ళి ఆ బూతుని పూర్తి స్థాయిలో అన్ని విధాల రచ్చ చేసి, వాళ్ళ నోట్లు వేయకుండా చేసి, వాళ్ళ మీద దాడి చేసి, వాళ్ళు వాళ్ళే రాళ్ళేసి, వాళ్ళు రాళ్ళు వేస్తుంటే వాళ్ళ వాళ్ళ పర్సన్కే ఒక పర్సన్కి తగిలితే తల పగిలితే వీళ్ళకే త గాయాలు పాలే వీళ్ళైతే అసలు ఏం పనండి ఇది? ఈ జెడ్పీటీసీ అని ఆయన ఆడికి వెళ్తే ఆయన నిన్న చెప్తుండు జీవీఎస్ ఆంజనేయులు గారికి, నన్ను నా మీద నా కారును పగలగొట్టారయ్యా అని. నువ్వు ఏం మాట్లాడావు? ఎవరు పగలగొట్టారు నీ కారుని? నువ్వు నీకేం సంబంధం? నువ్వు నువ్వు ఏడో పాత చెరుకుంపాలెంలో ఉండాల్సిన వాడి, నువ్వు వచ్చి రెడ్డి కొత్తూరులో నీతో పాటు కొత్త చెరుకుంపాలెం, జడ్డవారిపాలెం, పాత చెరుకుంపాలెం అందరిని తీసుకొచ్చి వాళ్ళ భార్య బిడ్డల మీద, రెడ్డి కొత్తూరు ఆడవాళ్ళ మీద దాడి చేయించింది నువ్వు. దానికి ఈ పెద్ద మనిషి ఏం చెబుతాడు, ఈ జీవీఎస్ ఆంజనేయులు, నా కొడుకు బొల్లా వచ్చినాక ఈ గొడవలు చేపిస్తున్నాడు. అరే నిన్ను నా కొడక అంటే ఎంత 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 ఎంతసేపు పట్టిద్దిరా నిన్ను అంటాం. మేమంటేనేమో, మీరంటేనేమో రామాయణం, మేమంటేనేమో బూతులు. నువ్వు నిన్న ఏం మాట్లాడావు? నా కొడుకు ఆ బొల్లా నా కొడుకు వచ్చినాక అని అన్నావు కదా. నేను అంటాం ఎంతసేపు పట్టిద్ది నిన్ను? నిన్ను నా కొడుకు అంటావు నాకేం పెద్ద లెక్క. మేమంటే మళ్ళీ అది రోజు చెవిలో పెట్టి తిప్పుకుంటారు. నేను చెప్పేది మీకు ఒక్కటి చెప్తున్నాను, మీరు మాట్లాడేటప్పుడు కరెక్ట్గా భాష మాట్లాడండి, మేము మాట్లాడతాం. మీకు ఏదో లైసెన్స్ ఉన్నట్టు, మాకేదో మాట్లాడటానికి లైసెన్స్ లేనట్టు మీరు మాట్లాడితే మేము ఇక్కడ చూస్తా ఊరుకుంటామా? అసలు అక్కడ గొడవకి నేను వెళ్ళానా? నువ్వు వెళ్ళావు, నీ కొడుకు వెళ్ళాడు, నీ నీ పక్కన తిరిగే ఆయన వెళ్ళాడు. మీరు పోయి రెచ్చగొట్టి ఆ గ్రామాల్లో చిచ్చు పెట్టి రోజు ఇవాళ కూడా దాడులు చేపిస్తూ ఉన్నారు. ఈ దాడులకి ప్రధానమైనటువంటి కారణాలు ఎవరు? పూర్తి స్థాయిలో నువ్వే కదా, ఆంజనేయులే కదా బాధ్యత వహించాల్సింది. పోలీసులు, ఎస్పీ దగ్గర నుంచి ఇక్కడ ఏదో దాదాపుగా రెండు లక్షల అరవై వేల ఓటర్స్ ఉంటే మూడు వందల బూతులుంటే బూత్కు ఒక పోలీసు కూడా లేడు, బూత్కు ఒక పోలీసు కూడా లేడు. మీ ఇష్టారాజ్యం వచ్చినట్టు ఏ రిహారం చేశారు. ప్రతి పేదవాడిని కొట్టడమే, ప్రతి పేదవాళ్ళని ఎగబట్టమే. అసలు వాడు ఆడోళ్ళ మగాళ్ళ అని కూడా చూసింది లేదు. మీ ఇష్టం వచ్చినట్టు దాడులు చేపించారు. ఆ రెడ్డి కొత్తూరుకి, అసలు ఆ జడ్డవారిపాలెనికి, ఆ పాత చెరుకుంపాలెం, కొత్త చెరుకుంపాలెం వీళ్ళందరూ ట్రాక్టర్లు వేసుకొని పోయి కర్రలో రాడ్లు తీసుకొని పోయి వాళ్ళ ఇళ్ళ మీద పోవాల్సిన అవసరం ఏంది?